ఇదే అభివృద్ధి. ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉంటే సింగపూర్ తరహా రాజధాని, సింగపూర్ తరహా అభివృద్ధి అంటే, అరే మన కులస్తులు, మన వాళ్ళు ఇంకా తుప్పల్లోకి వెళ్ళే పరిస్థితి, బాత్రూములు లేవు. మీరు అన్ని సేవలు చేసి మీరు నలిగిపోవటం నాకు చాలా బాధ కలిగించింది, బాధ కలిగిస్తుంది. కాకపోతే నేను అందరిలాగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడను, ఎక్కువ హామీలు ఇవ్వను. అన్నిటికంటే కూడా చేయటం చాలా తేలిక, అందుకు తక్కువ మాట్లాడతాను. ఏమి ఆశించకుండా రాజకీయాల్లో నేను చేస్తాను చేస్తాను అనటం కంటే కూడా చేయడం చాలా తేలిక. అది రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీకి ఏమి ఆశించకుండా చేశాను. నేను ఆశయాల్ని పాటిస్తాను, ఆశయాల్ని మాట్లాడను, ఆశయాల్ని ఆచరిస్తాను. అలాగే ఈ రోజున మీకు కాకినాడలో భగవంతుడు ఎక్కడున్నాడో నాకు తెలియదు, ఏ రూపంలో ఉంటాడో నాకు తెలియదు, కానీ భగవంతుడు ముగ్గురు ముగ్గురు రూపంలో ఉంటాడని ఒక రెల్లి చెల్లి చెప్పింది నాకు. సైనికుడి రూపంలో, మనల్ని రక్షించే సైనికుడి రూపంలో, అన్నం పెట్టే రైతు రూపంలో, మన చెత్త శుభ్రపరిచే రెల్లి కులస్తుల రూపంలో నేను భగవంతుని మీ ముగ్గురులో చూస్తున్నానమ్మా. మీ కన్నీళ్లు ఈ రోజున నాకు విపరీతమైన ఆవేదన కలిగి చాలాసార్లు మాట్లాడాను, చాలాసార్లు రెండు వేల ఏడు నుంచి మాట్లాడుతున్నానమ్మా. మగవాళ్ళు వచ్చారు, నాయకులు వచ్చారు, పెద్దలు వచ్చారు, రెల్లి కులస్తుల నాయకులు. వాళ్ళు అడిగింది, మాకు మా కుల సమస్యలు మాకు బయటికి తీసుకెళ్ళాలి, మాకు చట్టసభలో ప్రాతినిధ్యం కావాలి, ఇట్లాంటివి అడిగారు. కానీ చెప్పారు మా సమస్యలు ఎలా ఉంటాయని. ఎందుకు ముప్పై మూడు శాతం చట్టసభల్లో రిజర్వేషన్లు అంటే, మీ పేరు శాంతి అమ్మ, మీ పేరు తలుపులమ్మ గారు, మీ పేరు చెల్లి తలుపులమ్మ చెప్పినట్టుగా దీనికి రాజకీయాలకు అనుభవాలు ఏం కావాలమ్మా? బాధను వ్యక్తపరిచే ఆవేదన ఉండాలి, బాధను వ్యక్తపరచగలిగే హృదయం ఉండాలి, స్పందించే మనసు ఉండాలి. మీరు దశాబ్దాలు పోరాటం చేసిన నాయకుల కంటే కూడా కష్టాన్ని అనుభవించిన మీ గొంతులోంచి వచ్చే సత్యం నా గుండెలను తాకింది, నన్ను కన్నీరు పెట్టించిందమ్మా. మీరుండాలమ్మా నాయకులుగా, తలుపులమ్మ చెల్లి నువ్వుండాలి నాయకురాలుగా. నేను ఎందుకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు ఆడపడుచుల కంటే మీరుండాలమ్మా, మీరు మీరు ముందుకు తీసుకెళ్ళాలి. మగవాళ్ళు చిన్న వ్యసనాలతో తాగుడుకో వెళ్ళిపోతారేమో, కానీ ఆడపడుచులు సంసారాన్ని పోషించే మీకు తెలుసు కష్టాలు ఎలా ఉంటాయో, బిడ్డల్ని ఎలా సాకాలో తెలుసు.
ఈ తల్లికి ఈ ఆడపడుచుకి కాకపోతే నేను నేను ఉండి ప్రయోజనం, నేను బతికి ప్రయోజనం ఏంటమ్మా? మీకు నిలబడతాను తల్లి, మీకు అండగా ఉంటాను. మీరు ఓట్లేస్తారో వెయ్యరో నాకు తెలియదు, నేను ఆశించను. ఆత్మగౌరవంతో బతకాలి, ఏ పనైనా ఏ పని చేసినా. నేను ఈరోజు మీకు మాటిస్తున్నాను. మీరు అడిగారు కదా చరిత్రలో, నువ్వు అడిగావు కదా తల్లి, మేము ఎలా బతుకుతున్నామో చూడండి. నేను వస్తానమ్మా, నీకు మాటిస్తున్నా, నేను వస్తాను. నువ్వు ఇంత ఇంత కన్నీళ్లతో అడిగావు నువ్వు నన్ను, నేను వస్తానమ్మా. వచ్చి నేను మీకు ఎప్పుడు నేను ప్రభుత్వం వచ్చే వరకు కాదు, మీకు అండగా మీరు ఎంత కష్టపడి బతుకుతాం ప్రపంచాన్ని తెలియజేస్తానమ్మా, నేను పెడతాను. మిగతా వాళ్ళకి ఎంత ఓపిక ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఎంతమంది మా స్థానిక నాయకులకి ఎంత ఉందో ఓపిక ఉందో తెలియదు, కానీ నాకు ఓపిక ఉందమ్మా. దానికి అండగా నిలబడతాను, మీ సమస్యను బయటికి తీసుకొస్తాను. అంబేద్కర్ విగ్రహాలకి దండలేయడం కాదమ్మా, నేను నేను ఆ దండలేయడాన్ని నేను పెద్ద ఎక్కువ ఇష్టపడను. ఏ కులాలైతే అణగారిన కులాలకి అండగా నిలబడ్డారు, మీ జీవితాల్లో వెలుగు నింపకపోతే, మీ జీవితాల్లో శుభ్రత లేకపోతే నేను అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేసిన ప్రయోజనం ఏంటి? అంబేద్కర్ గారికి జై భీమ్ అని అంటే ప్రయోజనం ఏంటి? అంబేద్కర్ గారికి ఎన్ని విగ్రహాలు వేస్తే ప్రయోజనం ఏంటమ్మా? మీ జీవితాల్లో నేను వెలుగు నింపలేనప్పుడు మీరే నా అంబేద్కర్లు అమ్మా, కనిపించే అంబేద్కర్లు మీరు, నాకు కనిపించే అంబేద్కర్ల తల్లి మీరు. నాకు నిజంగా ఈ రోజున వెక్కి వెక్కి ఏడవాలనుంది, నా గొంతు గుండె బరువుతో నిండిపోయింది, తట్టుకొని మాట్లాడుతున్నాను ఈ రోజున. నేను ఈరోజు కోరుకుంటున్నాను, నేను రెల్లి కులస్తున్నమ్మా ఈ రోజు నుంచి నేను మనస్ఫూర్తిగా చెప్తాను, మీ బాధని మీ బాధని నేను ఎవరెవరో ఏదో కులం అంటారమ్మా, నేను గర్వంగా చెప్పుకుంటాను ఈ రోజు నుంచి. ఒకటి నన్ను కాపు అంటారు, ఇంకొకళ్ళు ఇంకొక బలిజ అంటారు. నాకు ఏ కులం హిందూ అనొచ్చు కాదు, కానీ మతం తెలియదు. నేను ఈ రోజు నేను చెప్తానమ్మా, నేను రెల్లి కులస్తున్నా. ఏ కులాలైతే అణగారిపోయి నిర్లక్ష్యానికి గురి కాబడ్డాయో, అణగారిన కులాల్లోనే అణగారిన కులం మన రెల్లి కులం. మీకు కానుక మీకు మేము నిలబడినప్పుడు ఈ పార్టీ ప్రయో పెట్టి ప్రయోజనం ఏముందమ్మా? మీకు వస్తాను, మీరు బాధపడకండి అమ్మా. మీరు ఒకటే చేయాల్సిందల్లా, అన్ని అణగారిన వర్గాలు అందరూ కూడా మీరు ఎవరిని మా ఇంటికి అద్దెకిస్తారని అడిగే మీకంటే మా దౌర్భాగ్యం. మీరు మీరు ఇళ్ళకి అద్దెలిచ్చే హక్కులు మిమ్మల్ని వచ్చి అడగాలి. అలాంటి జీవితాన్ని నేను మీకు ఇస్తాను, మీకు మీ దగ్గరకు వచ్చి అడగాలి.
మీకు ఆర్థిక బలం మీకు ఇస్తాను నేను, మీకు ఇస్తాను. మీరెళ్ళి ఇంకా ఇళ్ళద్దెలు అడగటం ఏంటి? మాకు మేము రెల్లి కులస్తున్న తల్లి, నువ్వు బాధపడటం ఏంటి తల్లి? ఎవరు నుంచి ఇంకొక తల్లి వచ్చి అడగాలి మా మాకంటే మీ ఏ కులమైన పెద్ద మనసు, ఎంత పెద్ద మనసు, దొడ్డ మనసు రెల్లి కులస్తులది. అన్ని కులాల మలమూత్రాలను తీసి శుభ్రపరిచి వాళ్ళు చేయాలని ఎంత పెద్ద మనసు. మీరా అమ్మ ఉన్నత కులం, వేరే వేరే వాళ్ళమ్మ మేము ఉన్నత కులం. ఎవరు కాదు తల్లి, ఉన్నత కులం ఏదైనా ఉందంటే రెల్లి కులం తల్లి. అలాంటి రెల్లి కులాన్ని నేను మనస్ఫూర్తిగా తీసుకుంటున్నాను తల్లి ఈ రోజు నుంచి. ఎందుకంటే నేను చాలా మందితో మాట్లాడానమ్మా, నేను ఎప్పుడు మనుషులు సమానం అనుకుంటాను, కానీ ఈ రోజు నేను ఎప్పుడు కులాన్ని, కులాల ఐక్యతను అంటాను కదా, నేను రెల్లి కులస్తుడిగా చెప్తున్నాను కులాల ఐక్యతను కోరుకుంటే. ఎందుకంటే అందుకు మాకు మా రెల్లి కులాలకి అన్ని కులాలతో పాటు మాకు సమాన గౌరవం అండి. మీరు మాట్లాడద్దమ్మా, నేను మాట్లాడతాను. మీ గొంతు మీ గొంతు నాది ఈ రోజు నుంచి. మీరు బాధపడకండి, మీకు అండగా ఉంటా. మీరు ఎప్పుడు కూడా ఆత్మ న్యూనత ఉంటుంది, మీకు బాధపడతారు, మమ్మల్ని గుర్తించడం మేము మనుషులు కాదా అని. మిగతా నాయకులు గుర్తిస్తారో లేదో తెలియదమ్మా, నేను మిమ్మల్ని ఉంటాను, మీకు అండగా ఉంటాను. ఈ అలాగే చాలా నా దృష్టికి మన సమస్యల్ని చాలామంది రెండు వేల ఏడులో కొంతమంది రెల్లి నాయకుల దగ్గరికి వచ్చేవాళ్ళు, మమ్మల్ని గుర్తించట్లేదు అని అంటే మాకు ఏమైనా అధికారంగా మాకు రాజకీయ పరంగా మాకు ఇది కావాలి అంటే నేను నిజంగా చేయడానికి చాలా ప్రయత్నం చేశాను, ఆ రోజు కుదరలేదు. ఈ రోజున రెల్లి కులాలకు సంబంధించి మీకు ఏ విధమైన అధికారిక నామినేటెడ్ పోస్టులు ఏదైనా కావాలంటే ఖచ్చితంగా మీకు చాలా బలమైన నామినేటెడ్ పోస్టులు ఏదైనా కానీ ఆ ప్రాతినిధ్యం కల్పించే దిశగా నేను అడుగుతాను. ఎందుకంటే వాళ్ళు వచ్చే వరకంటే కూడా ఒక సాటి రెల్లి కులస్తుడుగా, మీ వాడిగా, మీ ఇంట్లో ఒకడిగా నేను ముందు తీసుకెళ్తాను. మా బాధ నాకు తెలుసు. ఎప్పుడో చీరాల్లో ఆయన మలమూత్రాలు తీసుకెళ్తాను. ఈ రోజుకి నేను మా నాగ మా రెండు అన్న నాగబాబు మొన్న కూడా మాట్లాడుకున్నాం, చాలా బాధ కలిగే పరిస్థితులని ఇది. అందుకే నేను ఈ రెల్లి కులాన్ని స్వీకరిస్తున్నాను. ఈ రోజు నుంచి మీకు అండగా నిలబడతాను. అలాగే సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, దాని ప్రకారం మనకి పద్దెనిమిది వేలు రావాలి, ఎనిమిది వేలు కాదు పద్దెనిమిది వేలు రావాలి. ఆ పద్దెనిమిది వేలకి కాంట్రాక్టర్లు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతా ఉంది, వాళ్ళు రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి రావు. ఇవన్నీ ఏం చేస్తుందంటే అలా కాకుండా మీకు ఏ రోజు ఏ నెల చేసే పని వెంటనే మీకు వచ్చేలాగా వెంటనే మీకు వచ్చేలాగా ఏయ్ కూర్చోండి కూర్చోండి.